జవహర్ నగర్లో బిఆర్ఎస్ పార్టీ శ్రేణుల నిరసనలు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో తెలంగాణ జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి సిట్ నోటీసులు ఇచ్చినందుకు గాను నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతున్న బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా జవహర్ నగర్ తొలి మేయర్ మేకల కావ్య మాట్లాడుతూ, 50 లక్షల రూపాయలతో ఓటుకు నోటు కేసులో దొరికిన ఒక దొంగ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ జాతిపిత, తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి సిట్ నోటీసుల ద్వారా ఎలాంటి ఇబ్బందులు కలిగించినా తెలంగాణ సమాజంతో పాటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఊరుకోరని, రోజుకో డ్రామాలాడుతున్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రజలు సర్పంచ్ ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్పినా బుద్ధి మారలేదని, ప్రస్తుతం జరగనున్న మున్సిపల్ ఎలక్షన్లో కూడా ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల్ని ప్రజలకి చేరవేసే విధంగా చూడాలని ఆమె హితవు పలికారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కాంగ్రెస్! కాంగ్రెస్!
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై కేసీఆర్ గారి నాయకత్వం!
రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి? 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 జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!